నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలుగా ఎవరు అవబోతున్న చర్చ కొంత విస్తృతంగా సాగుతోంది. మరోవైపు హాట్ టాపిక్గా అవుతుంది. ఎందుకంటే ఆశావాహుల లిస్టు దాదాపుగా డజన్కు పైగానే ఉన్నాయి. దాదాపుగా 12 మంది నేతలు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలే పెద్ద ఎత్తున ఆశావాహుల లిస్టులో ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు మెజారిటీ స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీకే అసెంబ్లీలో ఉండటంతో కొంత ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ సులభతరంగా కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అయితే ఈ తరుణంలో కొంత ఎంఐఎం కూడా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఎవరు అభ్యర్థులు, ఎవరు ఎమ్మెల్సీ అదృష్టం వరించబోతున్న చర్చ జరుగుతోంది. పెద్ద ఎత్తున కోదండరాం ఇప్పటికే ఆ దిశగా కన్ఫర్మ్ అయిందనే వార్తలు వస్తున్నాయి. మరోవైపు ఆయనకు విద్యాశాఖ మంత్రిగా కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే చర్చ జోరుగా తెలంగాణ రాజకీయాల్లో సాగుతోంది. ఇప్పుడు ఈ తరుణంలోనే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కొంత సీరియస్గా వర్కౌట్ చేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు కూడా కొంత హామీలు ఇప్పటికే సీనియర్ నేతలకు ఇచ్చినటువంటి నేపథ్యంలో కొంత సీనియర్ల వైపే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎమ్మెల్సీలుగా చేయాలనే ఒక ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆ దిశగానే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆ ఎమ్మెల్సీలు, ఆ నలుగురు ఎమ్మెల్సీలు అంటే ఒకటి ఎమ్మెల్యే కోటాలుగా ఉన్నటువంటి ఎమ్మెల్సీలుగా 2 సీట్లు అయితే, మరోవైపు గవర్నర్ కోటాలో ఉన్నటువంటి కూడా 2 ఎమ్మెల్సీలు. ఇందులో మైనారిటీలకు కూడా కొంత అవకాశం దక్కే అవకాశం కనిపిస్తుంది. సామాజిక న్యాయం ప్రకారం ఎస్సీకి, అలాగే మైనారిటీస్కి, మరోవైపు రెడ్లకు, అందరికీ కూడా ఓసీలకు కూడా సమన్యాయం జరిగేలా కూడా కాంగ్రెస్ పార్టీ కొంత వ్యూహంతో ముందుకు కదులుతోంది. మరోవైపు ఇప్పటికే రేవంత్ రెడ్డి క్యాబినెట్ కూడా కొంత విస్తరణ చేసే అవకాశం ఉందంటూ కూడా కొంత వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే 11 మందితో పాటు రేవంత్ రెడ్డి మొత్తం 12 మంది క్యాబినెట్ ప్రమాణ స్వీకారం చేసినటువంటి తరుణంలో ఇంకా 6 నుంచి 7 స్థానాలు క్యాబినెట్లో భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ మేరకు ఇప్పటికే కోదండరామ్ని కానీ లేకుంటే మిగతా నేతలతోటి కొంత సీనియర్ నేతలతోటి క్యాబినెట్ విస్తరణ కూడా జరిగే అవకాశాలు త్వరలోనే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఎమ్మెల్సీ నోటిఫికేషన్ విడుదలైంది. ఇక అభ్యర్థులు ఎవరనే చర్చ జరుగుతోంది. ఈ నెల 29వ తారీఖున పోలింగ్ జరగబోతోంది అసెంబ్లీలో. మరోవైపు అదే రోజునే కౌంటింగ్ కూడా జరగబోతోంది. ఇక ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఎవరిని డిసైడ్ చేయబోతున్నారని చర్చ జరుగుతోంది. సో ఆశావాహులు పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ కూడా అధిష్టానం ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం ఒకసారి లిస్టును కనుక మనం పరిశీలిస్తే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలుగా చిన్నారెడ్డి, మరోవైపు అద్దంకి దయాకర్ని ఫైనల్ చేసినట్టుగా కూడా మనకు విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఎందుకంటే చిన్నారెడ్డి సీనియర్ పొలిటీషియన్, మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే డిసిప్లినరీ కమిటీ చైర్మన్గా కూడా ఉన్నాడు. మరోవైపు అత్యంత లాయలిస్ట్గా కాంగ్రెస్ పార్టీకి ఉంది. గత ఎన్నికల్లో కూడా టికెట్ త్యాగం చేసి పోటీ చేయనటువంటి పరిస్థితి. మరోవైపు అద్దంకి దయాకర్ విషయం తీసుకుంటే కూడా తుంగతుర్తి టికెట్ ఆయన త్యాగం చేసి మందుల శామ్యుల్కి అవకాశం ఇచ్చి ఆయన బరిలో నుంచి తప్పుకున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పినట్టుగా ఆయన చెప్పినటువంటి మాటను శిరోధార్యంగా అద్దంకి దయాకర్ భావించారు. మరోవైపు అద్దంకి దయాకర్కి ఈసారి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వబోతున్నట్టుగా కూడా కొంత ఏఐసిసి ఇప్పటికే ఒక డెసిషన్ తీసుకుంటూ తెలుస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా ఈ అంశాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇక ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలుగా చిన్నారెడ్డి కాబోతున్నారు, అద్దంకి దయాకర్ కూడా ఫైనల్ అయిపోయారు. సో ఇక ఇందులో క్యాబినెట్లోకి ఎవరిని తీసుకుంటారు, ఎవరిని తీసుకోరని అంశం చర్చ పక్కన పెడితే ఎమ్మెల్సీలుగా ఈ ఇద్దరికైతే అవకాశం దక్కబోతుంది. మరోవైపు గవర్నర్ కోటాలో కోదండరాం రెడ్డికి అవకాశం దక్కబోతోంది. ఆయన ప్రొఫెసర్ కోదండరాం జేఏసీ చైర్మన్గా గతంలో తెలంగాణ మూవ్మెంట్ అప్పుడు మలిదశ ఉద్యమంలో చాలా క్రియాశీలకంగా కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. ఉద్యమాన్ని ఒక తాటిపై తీసుకొచ్చి అందరినీ కోఆర్డినేషన్ చేస్తూ పెద్ద ఎత్తున తెలంగాణ సాధించేందుకు కీలక భూమిక పోషించినటువంటి కోదండరాంకి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వబోతోంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవాలి. మరోవైపు ఈయనని కొంత అధిష్టానం, కొంత కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే రేవంత్ క్యాబినెట్లకు కూడా విస్తరణలో భాగంగా ఈయనకు అవకాశం ఇవ్వబోతోంది. విద్యాశాఖ మంత్రిగా కూడా తీసుకోబోతున్న చర్చ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజమవుతుంది అనేది పక్కన పెడితే కొంత కోదండరాంకి క్యాబినెట్ ర్యాంక్ హోదా కల్పించే కొంత ఆ దిశగానే కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరోవైపు మైనారిటీ కోటా కింద గవర్నర్ కోటా ఎమ్మెల్సీలో భాగంగా జాఫర్ జావేద్ కూడా అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే అది ఆ దిశగా ఫైనల్ అయినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఎమ్మెల్యే కోటాలో సీట్లు ఆశిస్తున్నటువంటి నేతలు చాలా మంది ఉన్నప్పుడు కూడా కేవలం వీరిద్దరికి కూడా కొంత ఫైనల్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొంత కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సీనియర్ల వైపే కొంత మొగ్గు చూపిస్తున్నట్టు తెలుస్తుంది. కొంత అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇవ్వడంతో చిన్నారెడ్డికి అద్దంకి దయాకర్కి అధిష్టానం ఈ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలుగా అవకాశం ఇవ్వబోతున్నట్లుగా కొంత అధిష్టానం వైపు నుంచే మనకు తాజా సమాచారం అందుతుంది. మొత్తం మీద ఎమ్మెల్సీలుగా ఆశావాళ్ళు ఎంతమంది ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అత్యంత క్లారిటీగా ఈ నలుగురిని ఎమ్మెల్సీలుగా రంగంలో దింపే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు షబ్బీర్ అలీ పేరు, ఫిరోజ్ ఖాన్ పేరు వచ్చినప్పుడు కూడా ఇంకా అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంది కాబట్టి ఫిరోజ్ ఖాన్ కానీ షబ్బీర్ అలీకి కానీ వేరే దగ్గర అకామిడేట్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా మనకు వార్తలు వస్తున్నాయి. For more videos please watch hashtag.